టాలీవుడ్లో ఈ సంక్రాంతి పోరు ఆసక్తికరంగా మారింది. పండుగ బరిలో అగ్ర హీరోలు మహేష్ బాబు, నాగార్జున, వెంకటేష్తో పాటు హీరో తేజ సజ్జా నిలిచారు.
ఇక ఈ సంక్రాంతికి ఏ మూవీకి ఎంత బడ్జెట్ పెట్టారు, అలాగే వాటి ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత, ఎంత కలెక్షన్స్ వస్తే హిట్ అవుతుందో ఈ వీడియోలో అయితే చూద్దాం.
ఇక ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.
ఇక విషయానికి వస్తే,
మహేష్ బాబు కథానాయకుడిగా త్రివిక్రమ్ దర్శకత్వంలో రూపొందుతున్న యాక్షన్ డ్రామా Guntur karam. శ్రీలీల, మీనాక్షి చౌదరిలు కథానాయికగా నటిస్తున్న ఈ మూవీ జనవరి పన్నెండున థియేటర్లో విడుదల కానుంది. అతడు, కలేజా తర్వాత వీరి కాంబినేషన్ లో వస్తున్న సినిమా కావడంతో భారీ అంచనాలైతే నెలకొన్నాయి. ఇప్పటికే విడుదల చేసిన ప్రచార చిత్రాలు, పాటలు యువతను విశేషంగా ఆకట్టుకున్నాయి. తమన్ స్వరాలు సమకూర్చిన ఈ చిత్రానికి హారికా హాసిని క్రియేషన్స్ పతాకంపై ఎస్ రాధాకృష్ణ నిర్మించారు.
ఇక ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి రెండు వందల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేశారు. ఈ మూవీ థియేట్రికల్ బిజినెస్ వచ్చేసి నూట యాభై కోట్లు పెట్టి తీసుకున్నారు. నాన్ థియేట్రికల్ బిజినెస్ వచ్చేసి వంద కోట్ల దాకా అయితే వస్తాయి. ఈ మూవీ హిట్ అనిపించుకోవటానికి నూట అరవై కోట్ల రూపాయలుగా అయితే రాబట్టాలి.
ఈ సంక్రాంతి రేసులో నెంబర్ టూగా ఉంది హనుమాన్. వైవిధ్యమైన కథలతో సినిమా తెరకెక్కిస్తూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు దర్శకుడు ప్రశాంత్ వర్మ. తేజ సజ్జా కథానాయకుడుగా ఆయన రూపొందించిన చిత్రం హనుమాన్. ఆంజనేయ స్వామి కథా నేపథ్యంతో సూపర్ హీరో ఫిల్మ్ గా దీన్ని తీర్చిదిద్దారు. సామాన్యుడు అసామాన్యమైన శక్తులను పొంది చెడుపై ఎలా విజయం సాధించాడన్నదే ఈ కథ. ఇప్పటికే విడుదల చేసిన ట్రైలర్, టీజర్లు విఎఫ్ఎక్స్ అంచనాలు పెంచేలా చేశాయి. చిన్నారులను సైతం అలరించేలా ఇందులో సన్నివేశాలు ఉంటాయని చిత్ర బృందం చెప్తుంది. సంక్రాంతి కానుకగా ఈ మూవీ జనవరి పన్నెండున విడుదల కానుంది. నిరంజన్ రెడ్డి నిర్మాత.
పాన్ ఇండియాగా వస్తున్న ఈ మూవీని దాదాపు నలభై కోట్ల రూపాయలతో నిర్మించారు. ఇక ఈ మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ ముప్పై కోట్ల రూపాయల వరకు జరిగినట్టు ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అలాగే నాన్ థియేట్రికల్ బిజినెస్ ముప్పై కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా. ఈ మూవీ హిట్ అవ్వాలంటే దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేయవలసి ఉంటుంది.
ఈ సంక్రాంతి రేసులో నంబర్ త్రీగా వస్తున్న మూవీ కింగ్ నాగార్జున నటించిన నాసామి రంగా.
విజయ్ బిన్ని దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో ఆషికా రంగనాథ్ కథానాయిక, అల్లరి నరేష్, రాజు తరుణ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. సంక్రాంతి సందర్భంగా జనవరి పద్నాలుగున విడుదల కానుంది. మలయాళంలో ఘన విజయం సాధించిన పోరింజు మరియు జోసే చిత్రానికి తెలుగు నేటివిటీకి అనుగుణంగా మార్పులు చేసి తీర్చిదిద్దారు. ఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ చిత్రాన్ని శ్రీనివాస చిట్టూరి నిర్మిస్తున్నారు.
ఈ మూవీని అయితే దాదాపు ముప్పై కోట్ల రూపాయలతో నిర్మించారు.
ప్రీ రిలీజ్ బిజినెస్ దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై కోట్ల రూపాయల వరకు అయితే జరిగింది. నాన్ థియేటికల్ బిజినెస్ ఇరవై కోట్ల వరకు ఉంటుందని అంచనా.
ఈ మూవీ హిట్ అవ్వాలంటే ఇరవై మూడు కోట్ల రూపాయల వరకు వసూలు చేయవలసి ఉంటుంది. ఈ సంక్రాంతి సీజన్లో నెంబర్ ఫోర్గా వస్తున్న మూవీ విక్టరీ వెంకటేష్ నటించిన సైంధవ్. కుటుంబ ప్రేక్షకులకు అత్యంత చేరువైన నటుడు వెంకటేష్. గత చిత్రాలకు భిన్నంగా శైలేష్ కొలను దర్శకత్వంలో ఆయన నటించిన యాక్షన్ థ్రిల్లర్ సైంధవ్. వెంకటేష్ డెబ్బై ఐదవ సినిమాగా రూపొందిన ఈ చిత్రం జనవరి పదమూడున థియేటర్స్లో విడుదల కానుంది. కూతురి సెంటిమెంట్తో పాటు వెంకటేష్ యాక్షన్ సినిమాకు హైలైట్గా నిలవనుంది. శ్రద్ధా శ్రీనాథ్, నవాజుద్దీన్ సిద్దికి, ఆర్య కీలక పాత్ర పోషిస్తున్నారు. వెంకట్ బోయినపల్లి నిర్మాత. ఈ మూవీని దాదాపు ముప్పై కోట్ల రూపాయలతో నిర్మించారు. ప్రీ రిలీజ్ బిజినెస్ దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు అయితే జరిగింది. నాన్ థియేటికల్ బిజినెస్ ఇరవై కోట్ల వరకు ఉంటుంది. ఈ మూవీ హిట్ అవ్వాలంటే ఇరవై ఏడు కోట్ల రూపాయలు అయితే వసూలు చేయవలసి ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
అలాగే.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.